Complete digital marketing course ఇప్పుడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. వెంటనే మాన్వీ డిఎం యాప్ ని డౌన్లోడ్ చేసుకుని కోర్స్ ని కొనండి.
ibomma website నిర్వాహకుడు immadi ravi అరెస్టుకు సంబంధించిన తాజా వార్తలు మరియు పరిణామాలు. ప్రముఖ పైరసీ వెబ్సైట్ ibomma మరియు బప్పం నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇటీవల అరెస్టు చేశారు. కొత్త సినిమాలు విడుదలైన కొన్ని గంటల్లోనే హైక్వాలిటీ ప్రింట్స్ వెబ్సైట్లో పెడుతూ చిత్ర పరిశ్రమకు భారీ నష్టాన్ని కలిగిస్తున్నారని అతనిపై ఆరోపణలు ఉన్నాయి. తాజా సమాచారం ప్రకారం ముఖ్యమైన అంశాలు ఇవే. ఒకటి. పోలీస్ కస్టడీ మరియు విచారణ. కోర్టు అనుమతితో పోలీసులు రవిని ఐదు రోజుల కస్టడీలోకి తీసుకున్నారు. విచారణలో పోలీసులు రవి నెట్వర్క్ గురించి ఆరా తీస్తున్నారు. అతను విదేశాల్లో, అంటే కరేబియన్ దీవులు, నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్లో సర్వర్లను నిర్వహిస్తున్నట్లు మరియు సుమారు ఇరవై మంది ఉద్యోగులను నియమించుకున్నట్లు గుర్తించారు. కేవలం పైరసీ ద్వారానే కాకుండా వెబ్సైటుకు వచ్చే యూజర్లను బెట్టింగ్ యాప్స్ వైపు మళ్లించి కోట్లాది రూపాయలు సంపాదించినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెండు. వ్యక్తిగత వివరాలు మరియు పౌరసత్వం. రవి స్వస్థలం విశాఖపట్నం. అతను ఎంబీఏ చదివాడు. చట్టం నుంచి తప్పించుకోవడానికి అతను సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ దేశ పౌరసత్వం తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఆర్థిక లావాదేవీలన్నీ క్రిప్టోకరెన్సీ రూపంలో జరిపినట్లు సమాచారం. మూడు. బెయిల్ మరియు తండ్రి నిరాకరణ. రవికి బెయిల్ ఇప్పించడానికి అతని తరపు న్యాయవాదులు ప్రయత్నిస్తున్నారు. అయితే విశాఖపట్నంలో ఉంటున్న రవి తండ్రి అప్పారావు తన కొడుకుకి బెయిల్ విషయంలో సహాయం చేయడానికి నిరాకరించినట్లు వార్తలు వచ్చాయి. నాలుగు. బయోపిక్ ప్రచారం. సోషల్ మీడియాలో రవి అరెస్టు తర్వాత ఒక ఆసక్తికరమైన ప్రచారం జరుగుతోంది. రవి జీవిత కథ ఆధారంగా ఒక సినిమా తీయబోతున్నట్లు టోస్ట్ క్రియేటివ్ వర్క్స్ అనే సంస్థ ప్రకటించినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అతని వ్యక్తిగత జీవితం, ప్రేమకథ మరియు పైరసీ ప్రపంచంలోకి ఎలా వచ్చాడు అనే అంశాలతో ఈ సినిమా ఉండొచ్చని టాక్. ఐదు. కొత్త వెబ్సైట్ల కలకలం. రవి అరెస్టు తర్వాత ibomma సైట్ ఆగిపోయినా ibomma వన్ వంటి కొత్త డొమైన్లు పుట్టుకొచ్చాయి. అయితే ఇవి యూజర్లను మూవీ రూల్స్ వంటి ఇతర పైరసీ సైట్లకు రీడైరెక్ట్ అంటే మళ్లిస్తున్నట్లు గమనించారు. ప్రస్తుతం పోలీసులు ఈ కేసులో ఇంకా ఎవరెవరి పాత్ర ఉంది, విదేశీ లింకులు ఏంటి అనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు.